నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. పిల్లలు chocolates అడిగినప్పుడు మనం బయట నుంచి తెచ్చి పెడుతూ ఉంటాం, కానీ ఇంట్లోనే మన చేతులతో చేసి పెడితే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. మరి అలాంటి చాక్లెట్స్ని ఇంట్లోనే ఈజీగా జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్తో అయితే చేసేయచ్చు. అవి ఎలా చేయాలో చూద్దాం. అంతకన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ఈ సైజు ఆరెంజెస్ని ఒక ఫోర్ అయితే తీసుకున్నానండి. చిన్న పెద్ద కలిపి నాలుగు ఆరెంజెస్ తీసుకున్నాను. వాటిని లిక్విడ్లా చేసుకున్నానండి. అంటే రసాన్ని అంతటిని తీసుకున్నాను. వన్ కప్ అయితే వచ్చింది. ఒక కప్పు ఆరెంజ్ జ్యూస్కి ఒక కప్పు పంచదార వేసుకోవాలండి. ఏ కప్పు అయితే ఆ కప్పు. ఇందులోని కొంచెమంత ఆరెంజ్ ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీని అంతటిని చక్కగా మంచి స్టిక్కీ స్టిక్కీ పాకం వచ్చేంత వరకు హై ఫ్లేమ్ పెట్టుకొని అలా తిప్పుతూ ఉండాలండి. అంటే మనం ఇప్పుడు పల్లీ చెక్కికి చూసారా, మనం వాటర్లో వేసి చెక్ చేస్తున్నప్పుడు ఆ బెల్లం పాకం అనేది మనకి చేత్తో పట్టుకుంటే ముక్కలా విరిగిపోతుంది. ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పాకంని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా, పాకం అనేది మనకు కొంచెం నురుగు నురుగులా వస్తుంది. ఇప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇలాగా ఒక బౌల్లో వాటర్ వేసుకొని పాకంని చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు చూ చూస్తున్నారు కదా ఎంత గట్టిగా స్టిక్కీ స్టిక్కీగా వస్తుందో, ఈ విధంగా ఉండాలన్నమాట. ఈ పాకం అనేది మనకి ఇలాగా చేతితో లాగుతూ ఉంటే మనకి ఈ విధంగా సాగినట్టు రావాలన్నమాట. అప్పుడు మనకి విరిగిపోతుంది. ఇప్పుడు మనకి కరెక్ట్గా పాకం అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేసింది. మనకి బయట సూపర్ మార్కెట్స్లో ఇలాంటి సిలికాన్ మౌల్డ్స్ దొరుకుతుంటాయి కదండి. మీ దగ్గర ఏది ఉంటే అది దాంట్లోని వేసేసుకోవచ్చు. కానీ కొంచెం ఫాస్ట్గా వేసేసుకోవాలండి, లేకపోతే లిక్విడ్ అనేది స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుంది గట్టి గట్టిగా. ఈ సిలికాన్ మౌల్డ్లో వేసిన లిక్విడ్ అనేది కంప్లీట్గా చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాత చూసారు కదా ఎంత ఈజీగా డీమోల్డ్ అయిపోయాయో మన chocolates అయితే రెడీ అయిపోయాయండి. మీరు ఎవరికన్నా గిఫ్ట్స్ ఇవ్వాలనుకున్నా, పిల్లల బర్త్డేకి ఇంట్లో చేయాలనుకున్నా ఈజీగా చేసేయచ్చండి. మరి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నేను చేసిన ఈ chocolates రెసిపీని కూడా మీరు ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you thank you for watching.